సడన్గా జవాబు చెప్పేస్తాం. మరణమును చూడక బ్రతుకు నరుడెవడంటే టక్క టక్క చెప్పేస్తాం. రాజులు పోతారండి, బీదలు పోతారండి, ఎవడండి ఇక్కడ స్థిరుడు? చిన్నోడైనా పెద్దోడైనా ఉన్నోడైనా ఎవడైనా పోవాల్సిందే. దీనికి మాత్రం టకటక సమాధానం చెప్తారు. రెండో దానికి చెప్పాలి, అసలు రెండో దానికి చెప్పాలి. అదేంటంటే పాతాళము యొక్క వశము తనను తాను కాపాడుకునే ఆ వ్యక్తి ఎవరున్నారో చెప్పండి అంటే చెప్పగలరా? ఈ రోజున క్రైస్తవులుగా కోట్లాది ప్రజలు కనపడుతున్నారు, కానీ నిజమైన క్రైస్తవులు కొద్ది మందే ఉన్నారు. ఇలాగే ఒక జ్ఞాపకార్థ కూడిక జరుగుతుందట. ఒక ప్రసంగికుణ్ణి దూరం నుండి తెచ్చుకున్నారు భారముతో. ఎవరు? ఆ కుటుంబ సభ్యులు, వెంకన్న గారు లాంటి వాళ్ళు, జార్జి గారు లాంటి వాళ్ళు, ముగ్గురు కుమారులు కదా. అలా ఒక మంచి దైవజనుడు రావాలి, ఈ టైంలో కూడా సువార్త చెప్పాలి, ఇలాంటి టైంలోనే దేవుని గురించి బాగా ప్రకటించాలంటే లోతుగా చెప్పే, లోతైన విషయాలు చెప్పే పాస్టర్ గారు కావాలని పాపం దూరం నుంచి తెప్పించుకున్నాడు. పిలిచిన ఆ వ్యక్తి తప్ప ఇక మిగతా వ్యక్తులు ఆయనకు ఎవరు తెలియదు, మిగతా వ్యక్తులు ఎవరు తెలియదు. వచ్చాడు డైరెక్ట్ మాలాగండి, అంటే మీరు కూర్చున్నాక వచ్చాం కదా మేము, అలాగే వచ్చాడు. కొంచెం లేటుగా ప్రయాణం అయి వచ్చాడు. సడన్గా ఇక్కడ కూర్చున్నాడు. కాసేపు మాట్లాడిన తర్వాత పాస్టర్ గారు ఇచ్చినట్టు మైక్ ఇచ్చారు. మైక్ ఇచ్చిన తర్వాత పాస్టర్ గారు చాలా చక్కగా అతని గురించి చెప్పాడు. మీరు బ్యానర్లలో ఫ్లెక్సీలలో చూస్తారు కదా, మాకు ఆదర్శమూర్తి, ఆయన గురించి ఎన్నో కొటేషన్స్ మీకు అడిగితే ఇస్తారు వాళ్ళు. ఎవరు? ఫ్లెక్సీ షాప్లో ఇస్తారమ్మా, ఇస్తారు. చావుకి ఏ మాటగా పెట్టాలి, పెళ్ళికి ఏ మాట పెట్టాలి అనేది ఉంటుంది. అక్కడ వెతికి వెతికి మంచి కొటేషన్ రాశారు. ఆదర్శమూర్తి అని, శాంతిమూర్తి అని, మంచివాడని రాశారు. అది చూసిండు పాస్టర్ గారు. అది చూసి ఇంకా ప్రసంగంలో అన్ని విషయాలు మాట్లాడుతూ మధ్య మధ్యలో ఆయన బాగా పొగుడుతున్నాడు. ఎవరినైనా చూడండి ఆదర్శమూర్తి, చూడండి ఎంత గొప్పవాడు, చూడండి ఎంత బాగా బతికాడు, చూడండి అని ప్రసంగం అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్నం తింటున్నారు. వెంకన్న గారు వినండి, అన్నం తింటున్నారు. పాస్టర్ గారు పక్కన కూర్చొని ఇంకొక ఆయన పక్కన అన్నాడు, అయ్యగారు చాలా బాగా వాక్యం చెప్పారు కానీ మీరు తప్పు చెప్పారు అన్నాడు. వాక్యం అయితే బాగానే ఉంది కానీ మీరు మధ్యలో ఆ వ్యక్తి గురించి ఏమైనా తెలుసా మీకు అన్నాడు. అబ్బాయి నాకేం తెలియదండి అన్నాడు. వాడు తాగి తాగి లివర్లన్నీ పాడైపోయి బాగా సుట్టలు తాగి బీడీలు తాగి సారదాగి చచ్చిపోతే మీరు ఆదర్శమూర్తి శాంతిమూర్తి అని వాళ్ళు కొటేషన్ పెట్టుకున్నది మీరెందుకు అంటారంటే తెలుసుకోరా. ఇప్పుడు ప్రసంగం అంతా ఏమైంది?
ఫెయిల్ అయిపోయింది. ఈ రోజున యేసుక్రీస్తు పేరు పెట్టుకున్నంత మాత్రాన క్రైస్తవులు కారు. క్రైస్తవులు అంటే క్రీస్తు కొరకు నమ్మకంగా పరిశుద్ధంగా బ్రతకాలి. నీతిమంతుడైన యేసుక్రీస్తు వచ్చి ఆయన రక్తము కార్చి ఆయన ప్రాణం పెట్టి మనకు నీతిమంతులుగా తీర్చబడే మార్చుకునే అవకాశం ఇచ్చాడు. చాలా సీనియారిటీ, చాలామందికి సీనియారిటీ ఉంది కానీ సిన్సియారిటీ లేదు. సీనియారిటీ చెప్పుకోవడానికి మీ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అంటారు. కానీ వ్యక్తిగత జీవితంలోకి వస్తే, వారి పిల్లల జీవితంలోకి వస్తే, వారి కుటుంబ జీవితంలోకి వస్తే, వారి కుటుంబంలో సాతానుకు తప్ప దేవునికి అధికారము ఉండటం లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నటువంటి స్థితిని దేవుడు మార్చిన తర్వాత కాలక్రమేణా వాళ్ళు ఇక ఇంతే కదా క్రైస్తవ జీవితం అనుకొని మళ్ళీ చెడ్డ అలవాట్లకు, మళ్ళీ చెడు స్నేహాలకు, కేవలం దేనికి అడాప్ట్ అయిపోతున్నారంటే మా ఆచారాలు. ఏంటట? మా ఆచారాలు. యేసుప్రభు యేసుప్రభే, ఆచారాలు ఆచారాలు. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ఏ పండుగ వచ్చినా ఉలికిపడి చేసుకునేది ఎవరో తెలుసా? చెప్పండి అమ్మా. ఉగాది వచ్చినా ఉలికిపడేది, సంక్రాంతి వచ్చినా సంకలు కొట్టేది, దసరా వస్తే ఎగిరెగిరి గంతులు వేసేది ఎవరు చెప్పండి? క్రైస్తవులే. వీళ్ళు సపరేట్గా ఏం కనపడరు. ఒక్క ఆదివారం పూట కుదిరితే అది కూడా, ఎప్పుడట కుదిరితే అది కూడా, పనులు లేకపోతే అది కూడా, ఖాళీగా ఉంటే అది కూడా, విత్తనాలు వేసే టైంలో అయితే కుదరదు, దున్నే టైంలో కుదరదు, వర్షాలు వచ్చినప్పుడు కుదరదు. ఇవన్నీ ఎందుకు చెప్తామంటే పాస్టర్ గారికి కూడా గట్టి సమాధానం చెప్తారు. ఏమండి మీకు తెలియదా మా పనులు అంటారు. పరిశుద్ధంగా బ్రతకటం చేత కాక ఫెయిల్ అయిపోతున్న వాళ్ళు. ఇప్పుడు ఇందాక దైవజనులు చెప్పారు, ఒకరోజు దేవుడు వస్తాడు, సమాధులన్నీ తెరవబడతాయంటే, మరి మా ఖమ్మంలో సమాధులు లేవు మేము పెట్టినప్పుడు, అన్నీ ఆక్యుపై చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. మరి ఈ సమాధులు ఎట్లా వేస్తాడు? సమాధులు అంటే అర్థం ఏంటంటే భూమి లెక్కప్ప చెప్పాలి. అందరూ మరణించిన వారి యొక్క లెక్క కూడా దేవుని చెంతకు చేరాలి అని. మరణించిన వాళ్ళు రెండు రకాలుగా ఉంటారని పదే పదే మీరు దైవజనుల ద్వారా వింటానే ఉంటారు. ఒకటి, దేవుణ్ణి తెలుసుకొని చనిపోయిన వాళ్ళు, దేవుణ్ణి ఎరుగక చనిపోయిన వాళ్ళు. ఇక్కడ మిస్ అయ్యేది ఇంకోటి ఉంది, అదేంటంటే తెలుసుకొని కూడా నాకంతా తెలుసులే ఇంకే ఉంది భక్తి అని ఇష్టానుసారంగా జీవించే క్రైస్తవుడు, నామకార్థ క్రైస్తవుడు కూడా ఉన్నాడు. మూడు తెగలు ఉన్నాయి. ఎన్ని తెగలు? మూడు తెగలు. ఇప్పుడు యేసు ప్రభుని నమ్మి నమ్మకంగా ఉండి, పరిశుద్ధంగా ఉండి, పవిత్రంగా ఉండి, అన్నిటిని చంపుకొని, అన్ని కోరికలు కోరికలు అంటే మన భోజనం చేయొద్దు అన్నాడు, ఇవాళ కోయలేదా ఆటలు మంచిగా కోని కోయలేదా తినమన్నాడుగా దేవుడు. ఆహా, ముక్కుంటే చాలదాట. చెప్పండి అమ్మా, చుక్కుండాలి.
ముక్కుంటే చాలదాట, చుక్కుండాలి.
సుఖం ఉండాలి, ఉండాలి.
అంతగానం బంధువులు వస్తే ఎంత క్రైస్తవులమైనా బావకు మర్యాద, అన్నకు మర్యాద, ఈ కోవలో పడిపోతున్న క్రైస్తవులు ఉన్నారు.
ఉన్నారు.
అందుకే వీళ్ళని నేనేమంటానంటే క్రైస్తవులు, నామకార్థ క్రైస్తవులు అన్యుల కంటే డేంజర్.
అవును, అన్యుల కంటే.
ఎవరికంటే డేంజర్?
అన్యుల కంటే
వాళ్ళన్నా దేవునికి భయపడతారు కానీ వీళ్ళు ఎవ్వరికీ భయపడరు.
నామకార్థం.
దేవునికి భయపడరు, పాస్టర్లకు భయపడరు. అందుకే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైతే నాకు యేసు ప్రభుత్వం అక్కర్లేదు అనేవాడు ఎవడైతే ఉన్నాడో, పాతాళం అని ఒక ప్రాంతం ఉంది. పాతాళం ఎక్కడుందమ్మా? పైకి చూస్తారా కిందికి చూస్తారా?
కిందకి కిందకి
చెప్పండి, పాతాళం ఎక్కడుంది? ఇవన్నీ తెలియదు మనకు, యేసుప్రభు నమ్ముకున్నాం అంతే. పాతాళం ఎక్కడుంది? కింద ఉందా పైన ఉందా?
కింద.
పాతాళం కింద ఉంది. కిందున్న పాతాళమును తప్పించుకున్నటకై బుద్ధి కలిగి ఒకడు అని చక్కని త్రోవ తెలిసి ఒకడు, త్రోవ ఎరుగక ఇంకొకడు. ఇప్పుడు ఆ త్రోవ పాతాళం. పాతాళములో రెండు భాగాలు. ఇంకా మనం కొంచెం ఆలోచన చేస్తే తర్వాత ఇంకొక భాగం కూడా దాంట్లో కనిపెడితే దొరుకుతుంది. ఆ పాతాళములో ఏముంది చెప్పండి? అగ్ని గుండము.
ఆరదు.
అగ్నిగుండం,
అలాగే చెప్పండి పరదైషు. ఏముంది?
పరదేశం,
పాతాళం అంటే ఏంటి? భూమి కింద అని అర్థం. అక్కడ రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి చెప్పండి పరదైసు, రెండు
పరదేశం, పాతాళం,
అగ్నిగుండం.
అగ్నిగుండం.
ఇప్పుడు నాకు అక్కర్లేదులే యేసుప్రభు ఏమొద్దు చెప్పండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేయాలి, ఎప్పుడు సుఖంగా బ్రతకాలి, ఎప్పుడు నేను బాగుండాలి, ఇప్పుడు కాదా అని యవనస్తులు అంటారు. ఎవరంటారమ్మా? యవనస్తులను యేసుప్రభు దగ్గర రమ్మంటే ఇందాక ఆ ప్రవచనంలో ఒక మాట విన్నారు కదా, యవనస్తుని గురించి మాట్లాడు. యవనస్తులను పిలిస్తే ఏమంటున్నారు? ఈ వయసులో వచ్చి మమ్మల్ని ఏం చేయమంటే కోరికలు చంపుకోమంటావా? అంటే ఏం తినకుండా ఏం తాగకుండా అంటే అర్థం ఏంటి? మంచిది తినమన్నా వాళ్ళకి అది వద్దట, ఇంకా దానికి మించిన కోరికలు ఉన్నాయి. యవనస్తులు తప్పించుకుంటున్నారు. మధ్య వయసులో వాళ్ళని అడిగితే ఏమంటున్నారు చెప్పండి? మాకు పిల్లలు ఇప్పుడే ఎదుగుతున్నారు, బోలెడు బాధ్యతలు. చెప్పండి అమ్మా, పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, పేరెంటాలు చేయాలి, మాకు ఎన్నో ఉంటాయి, ఎంతోమందిని మెప్పించాలి అని వీళ్ళు తప్పించుకుంటున్నారు. మరి ముసలోళ్ళని అడగండి, అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకయ్యా దేవుడు అని మొన్న పోయిన దసరా పండుగ రోజు ఎంతమంది మంచంలో ఉండి కూడా ఒక్క చుక్క పోయిరా, నువ్వే తాగుతావారా అంటే దానికి ఎందుకు వచ్చిందంటే పేరు ముసలోనికి దసరా పండుగ అంటే వాళ్ళు కూడా అప్పుడు. ఇప్పుడు ఈ ఏ కేటగిరీ వాళ్ళు రారా? సరే, వచ్చినా నిలబడేటోళ్ళు ఎవరు అని అంటే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అగ్నిగుండంలోకి వెళ్తారు చనిపోయిన తర్వాత. సింపుల్గా నేను ముగిస్తున్నాను. మంచిగా నమ్మకంగా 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 అన్నిటినీ గ్రహించి దేవుని యందు భయభక్తులు కలిగి చనిపోయిరు అంటే ఇందాక దైవజనులు చెప్పారు, నిద్రించిన వారు, ప్రభువునందు మృతి పొంది నిద్రించిన వారు ధన్యులు. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు? పరదైసులో ఉంటారు. దేవుని రాజ్యానికి వెళ్ళరు. అప్పుడే మీరు పరలోకం అనేరు. మళ్ళీ మళ్ళీ ఒకసారి ఎవరు ఇప్పుడు యేసుప్రభు తప్ప ఎవరు పోలే అక్కడికి. అక్కడ దేవుని రాజ్యం, దేవదూతలు, దేవుడు, ఇంకా ఆయన పాత్ర ఏంటి, ఇంకా భూలోక మళ్ళీ రెండోసారి రావాలి కాబట్టి ఆయన అక్కడ ఉండి కుడి పార్శ్వమున కూర్చుంది. యేసు ప్రభు తప్ప ఎవరు పోలేదు. మీకు చెప్తున్నాను, మాకు కొంతమంది తలుగుతూ ఉంటారు కదా, మా దగ్గర ఖమ్మంలో మేరీ అని ఉంది ఒక ఆమె. ఎవరు? ఆమెకు అన్నీ ఇవే. ఆమె క్యాలెండర్లోనే యేసుప్రభు వాక్యాలు లేదు ఎక్కువ, ఆమె ఫోటోలే వేసుకుంటుంది. ఏం ఫోటోలు అనుకుంటారు? భూలోకంలో దిగినవి కాదు, పరలోకం పోయి వస్తుందట నెలకు 2-3 సార్లు. ఎక్కడికి? పరలోకం పోతాంటున్నట. ఆమె పోతాంటంట, ఆమెకు ఎదురుగా పంది డ్యాన్స్ చేస్తుందట. ఎక్కడ? పరలోకంలో. పరలోకం పోయి వస్తుందట ఈమె. అసలు ఎవడూ పోలేదు ఇంతవరకు, యేసుప్రభు తప్ప పోకూడదు. అది రెండవ రాకడ తర్వాత ఇవన్నీ జరగాలి. మరి అబద్ధమా కాదా? అబద్ధమా కాదా? ఉంది. అబద్ధమా కాదా? ఇది బైబిలుకి వ్యతిరేకమైంది. ఇంకొకటి ఇప్పుడు మీరు గమనించండి, నమ్మకంగా జీవించకుండా నామకార్థంగా ఉన్న వాళ్ళు ఆడికి పోతారు చెప్పండి, మీరే చెప్పండి.
పాతాళం, అగ్నిగుండం.
వీళ్ళందరినీ సపరేట్గా ఏం ఉంచడు. వీళ్ళు వాళ్ళు ఎవరు చెప్పండి? అసలు నమ్మనోళ్ళు చెప్పండి, అసలు నమ్మనోళ్ళు, అసలు యేసుప్రభు వద్దు అన్నోళ్ళు కూడా, అసహించుకున్నోళ్ళు, యేసుప్రభును నమ్మి ఆచారంగా బతికినోళ్ళు, వీళ్ళందరూ రెండు రెండే. ఎవరు చెప్పండి అమ్మా? ఏందా చెప్పేది నువ్వు వాక్యం? ఏం చెప్తున్నావు మాకు తెలియదా? బల్లాలు గుద్ది ఎంతమంది చెప్పి తిన్నాం మేము, ఇవాళ నువ్వు చెప్పి తినాలనా అని లోపల ఉందే అహంభావం, అదే నిన్ను తీసుకెళ్ళి అక్కడ పరిచయం చేస్తుంది. ఏమని? అయ్యా ఈ శరీరంలో ఉండి జుట్టు చూసుకొని బలం చూసుకొని ఎవడొత్తే వాడి దగ్గర సొల్లు గార్చుకుంటూ తాగి తిన్నోడయ్యా వీడు అని బైబిల్లో ఉంది. కొందరి పాపంలాట వానికంటే ముందే పోయి మావాడు వస్తున్నాడు వేస్ట్ గాడని చెప్తుందట. ఎవరమ్మా? వాళ్ళు చేసిన పాపాలే వాళ్ళకంటే ముందు పోయి మావోడు వస్తున్నాడని సాక్ష్యం ఇస్తుందట. అందుకే మీకు ఒక్క మాటలో చెప్తున్నది ఏంటంటే, నమ్మని వారందరూ నరకానికి వెళ్తారని, నమ్మి రక్షణ పొందినవాడు రక్షించబడతాడు. అనగానే అయిపోయిందా? నమ్మి బాప్తిజం ఉంది, రక్షించబడటం అర్హత వచ్చింది, రక్షణ ఇచ్చాడు. దీన్ని కాపాడుకోవాలి కదా. నువ్వు ఒక చొక్కా వేసుకున్నావు, ఒక తెల్లటి చొక్కా వేసుకున్నావు, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేదాకా దాన్ని కాపాడుకోవడం కూడా మంచి. ఎందుకంటే నీ భార్య ఉతకాలి కదా, ఎక్కడెక్కడ బుర్రలు వచ్చినావురా అంటది కదా, ఆ బురదంతా పూసుకొని వస్తే కదా. ఒక తెల్ల చొక్కాకు మచ్చబడితేనే కనబడుతుంది కదా. ఒక పరిశుద్ధమైన జీవితాన్ని, పవర్ఫుల్ జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చిన తర్వాత దీన్ని చక్కగా కాపాడుకోకుండా మొత్తం పాడుపాడు చేసుకొని పరలోకమందున్న మా తండ్రి వస్తానా అంటే రానా అని అంటాడా?
చెప్పండి, తీసుకెళ్ళి నరకంలోనే వేస్తాడు. కాబట్టి ఇప్పుడు నమ్మాను అనుకున్న వాళ్ళలో కూడా రెండు భాగాలు మీకు తెలుసు. బుద్ధి కలిగిన వారు, బుద్ధి నేను అనట్లేనమ్మో, బుద్ధి కలిగిన వారు బుద్ధి లేని వాళ్ళని బైబిల్ ఒక మీకు అర్థమయ్యే భాషలు చెప్పాలంటే తిడుతుంది.
బుద్ధి లేని కన్యక.
ఏమంటుంది? బుద్ధి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, బుద్ధి కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఎవరికి తెలుసు? ఇప్పుడు వీళ్ళందరినీ పోగు చేసి ఎక్కడ వేస్తాడు? అగ్నిగుండంలో వేస్తాడు. అంటే అగాధం ఉంది కదా, అగాధం. ఈ అగాధములో ఉన్న వాళ్ళందరూ యేసయ్య రాకడ ఎక్కడికి వస్తే చెప్పండి? చివరి మాట చెప్పండి, ఎక్కడికి వస్తాడు యేసయ్య? మధ్య ఆకాశానికి వస్తాడా లేకపోతే భూమి మీదకి వస్తాడా? భూమి మీదకి వచ్చి ఇంత చేసి, ఇంత చూపించి, ఇన్ని నేర్పించి, ఇంతమంది పాస్టర్లను పెట్టి, ఇంత సువార్త చేసి, ఇన్ని సభలు పెట్టి, ఇన్ని సమావేశాలు, ఏ కారణం దొరికితే ఆ కారణం, జ్ఞాపకార్థ కూడిక దొరికితే ఇది, పెళ్ళి దొరికితే అది, పుట్టినరోజు, ఎప్పుడు పడితే అప్పుడు వాక్యాలే. బోలెడని వాక్యాలు చెప్తుంటే కూడా ఇంకా భూమి మీదకి వచ్చి ఏం చేయాలమ్మా? మధ్యాకాశానికి వచ్చి అక్కడ మ్యూజిక్ వాయిస్తాడు. ఏంటిది? బూర. బూర ఊదగానే చెప్పండి, నమ్మిన వారందరూ క్రీస్తునందు మృతులు మొదట లేస్తారు. ఆల్రెడీ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా భక్తులు, వాళ్ళని అయితే మిస్ చేయడట ఆయన, మర్చిపోడు. వాళ్ళే మొదట లేస్తారు, తర్వాత మనల్ని వాళ్ళతో కలుపుకొని తీసుకెళ్తారు. బతికున్న వాళ్ళం గొప్ప వాళ్ళం కాదు మనం, మనకంటే ముందు కాలం చెల్లించిన వారు మనకంటే ధన్యులు. అయితే కరెక్ట్గా జీవించి చనిపోయిన వాళ్ళని మాత్రమే ఆయన తీసుకుంటాడు. ఒక అయస్కాంతం ఇనుప ముక్కను ఎలాగైతే ఆకర్షిస్తుందో అక్కడి నుంచి ఆకర్షిస్తాడు. క్రీస్తునందు మృతులు నమ్మకంగా బ్రతికి చనిపోయిన వాళ్ళందరూ ఇక్కడి నుంచి లెక్కప్ప చెప్పబడుతుంది. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు చెప్పండి, ఇది లెక్కకు మాత్రం చెప్పడానికి అర్థం కావటానికే. సమాధులు తెరవబడటం సీన్ గుర్తు చేసుకునేరు, డడడడడడా అని సమాధులు రెండు చెక్కలు అయిపోయి అల్ల నుంచి లేస్తారనుకునేరు. కాదు, పరదైసులో భద్రం చేయబడిన భక్తులు ఉన్నారే, ఆది కాండము నుండి ఆదాము దగ్గర నుంచి ఈ రోజు వరకు నమ్మకంగా చనిపోయిన భక్తులందరినీ ఆయన చనిపోయి బతికున్న వాళ్ళతో సహా తీసుకొని ఆకర్షిస్తాడు. మిగతా తర్వాత ఎవరు లేస్తారు? మొదటి వీళ్ళు లేస్తారన్నాక ఇంకెవరు లేవాలమ్మా? ఇంకెవరు లేవటం అంటే ఏంటి? లెక్కకు రావడం, లెక్కకు రావడం. ఇప్పుడు ఎక్కడున్నారు? అగాధంలో ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి? నరకంలో ఉండాలి. నరకంలో వాళ్ళ కంటిన్యూషన్, వాళ్ళ నరకంలో ఉండాలి. మిగతా వాళ్ళ సేఫ్ జోన్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవరు? ప్రభు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరు? ప్రభు పిలుపు అందుకొని వెళ్ళిన వాళ్ళు ఎవరు? నమ్మకంగా బ్రతికిన వాళ్ళు. ఇప్పుడు చెప్పండి, బైబిల్ పట్టుకుంటే సరిపోద్దా? నీతిమంతుడు అని పిలువబడితే సరిపోద్దా?
పెద్దవాడైనా చిన్నవాడైనా, అబ్రహాము బహు వృద్ధుడైనప్పుడు కూడా, పౌలు గారు బహువృద్ధుడైనప్పుడు కూడా పరిశుద్ధంగా బ్రతికాడు. అందుకే మీరందరికీ రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మా ఆచారాలు ఇవి, మా గాచారాలు ఇవి అని వాటి కట్టుబడి మీరు చేయొద్దు. ఎందుకంటే వేరే ఏం చేయొద్దు. ఎందుకంటే ఇంకా ఆచారాలన్నీ మళ్ళీ వెనక మనతో వస్తున్నప్పుడు మళ్ళీ బైబిల్లో ఉన్న ఎందుకు చేయాలి? చేస్తే అదన్న చేయాలి. పెళ్ళప్పుడు కూడా ఇదే తంతు, చనిపోయినప్పుడు కూడా ఇదే తంతు. ఇవన్నీ కాకుండా వాక్యానికి భయపడండి, వాక్యానుసారంగా ఉండండి, క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉండండి, ఆయన వలె జీవించండి, ఆయన కొరకు జీవించండి. ఏ సెంటిమెంట్లకు మీరు మళ్ళీ పాపంలో పడిపోకుండా ప్రభు కొరకు బ్రతకండి. అలా బ్రతికిన వారికే పరదైసులో స్థలం ఉంటుంది, పరలోకములోకి షిఫ్ట్ అవుతారు. ఒకవేళ నా ఇష్టం అని బతికిన క్రైస్తవుడు, అసలు నాకు యేసు ప్రభు అంటేనే ఇష్టం లేదని అన్యుడు, వీళ్ళిద్దరు కలిసి అగాధములో ఉన్న వాళ్ళు నరకములో యుగ యుగములు అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు చావదు.
పురుగు ఎవరు? మామూలు పురుగులం కాదు మనం కదా, మామూలు పురుగులం కాదు. అది చావకుండా యుగ యుగాల శ్రమలో ఉంటాం. ఇప్పుడు చెప్పండి, ఏది కావాలో తల్లిగారి మరణము ద్వారా. ఎందుకంటే ఇలాంటి కూడిక నాకు కూడా జరుగుతుంది, అలాంటి ఫ్లెక్సీ నాకు కూడా పెడతారు. నేను బతికుండి బతికున్న వాళ్ళకి చెప్తున్నాను, నేను చనిపోయిన తర్వాత నా మాటలు, నా జీవితాన్ని ముందు పెట్టుకొని సేమ్ ఇదే మాటలు ఆ రోజు ఉన్న నాకు ఒక టైం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ టైం ఉంది. బస్సులో ఉన్నాం, ట్రైన్లో ఉన్నాం, దిగక తప్పదు, స్టేషన్ రాక తప్పదు. ఆ ప్రయాణములో ఏ లగేజ్ అయినా తీసుకెళ్ళొచ్చు, ఈ ప్రయాణంలో ఏ లగేజ్ లేదండి. ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోయాలి. మన్నైనది మట్టికి అప్పగించాలి, దాని అప్పు అది. ఎందుకంటే ఒకరోజు తీశాడు కదా యేసయ్య, దాన్ని దానికి ఇచ్చేస్తాడు. పోశాడు కదా ఆయన, చెప్పండి, ఊదాడు కదా జీవవాయువు.
జీవం.
కూడా ఈ మధ్య ఊదుతున్నారు పాస్టర్లు, ముఖంలో ఇటు జుట్టు పట్టుకుని ఉఫ్ అంటే గిలగిల కొట్టుకొని కింద పడుతున్నారు. ఆ ఊదుడు అనుకునేరు, అది వేరే ఊదుడు అది. ఎందుకంటే వాళ్ళని ఎలా డైవర్ట్ చేసి సంపాదించుకోవాలన్న టెక్నిక్లు అవి కాదు. తన జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయన తీసుకుంటాడు.
జీవాత్మాయను.
చెప్పండి, మట్టిది మట్టికి పోద్ది, మనది ఏముందో చెప్పండి. ఇప్పుడు జీరో. ఎటు అటు. ఇప్పుడు ఈ టెంటు, ఈ గిన్నెలన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు?
దేవుని Tent house.
బిల్లుందా? మొత్తం శంషా పోయినా ఏం చేయాలి? మొత్తం లెక్క చెప్పాలి. ఇంత మంచి కాళ్ళు, చేతులు, కళ్ళు, ఇంత బాడీ ఇస్తే అడగడా అమ్మా? కళ్ళతో ఏం చూసావు, నోటితో ఏం మాట్లాడావు? కొంతమంది బైబిల్ పట్టుకున్నంతసేపు అక్కడ ఇంటి దగ్గరకి ఇంత తేడా వస్తే బైబిల్ పక్కన పెడితే మాత్రం బతకవే నువ్వు.
అంటుంది. పక్కన పెడతాననే కదా, తేడా వస్తే కొద్దిగా ఇంకో రోషం ఎక్కితే. కాబట్టి నోటితో మాట్లాడింది, కళ్ళతో చూసింది, మనసుతో ఆలోచించింది, కాళ్ళతో నడిచింది, అంత లెక్కకు వస్తుంది. మీ అందరికీ ఆ తల్లిగారి మరణమును ముందు పెట్టుకొని, ఆ తల్లిగారు నిండు కాలం బతికింది, ఏం బాధ లేదు, చక్కగా బతికింది. అంతకాలం మనం ఉంటామో లేదో. ఇప్పుడు చెప్పండి, ఆ వాక్యానికి జవాబు చెప్పండి. తనను తాను చెప్పండి, తనను తాను తప్పించుకునేవాడు ఎవడైనా ఉన్నాడంటే అందులో ఒక శబ్దం వినపడుతుంది మనకు. దీనికి ఏం జవాబు చెప్తామంటే మన వల్ల కాదు, ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేయాలి. దాన్నే నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
జిగటగల దొంగ
నేనెంత తారాడినా, ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు, గోదానం, భూదానం, అన్నదానం, ఎన్ని దాన ధర్మాలు చేసినా నా వ్యక్తిగత పాపం నన్ను అక్కడికి తీసుకెళ్ళట్లేదు. కాబట్టి నేను ఫెయిల్. వాటిని చేసి నేను గొప్ప అనుకున్నాను. కానీ ఒకే ఒక్క నీతిమంతుడు ఉన్నాడు, ఆయన వచ్చి నాకు హెల్ప్ చేస్తేనే ఆ పాతాళము నుండి నేను తప్పించుకొని పరదైసు నుండి పరలోకానికి వెళ్ళగలగాలంటే, ఇందాక చెప్పాడు కదా అయ్యగారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. ఆయన ద్వారా తప్పంటే ఇప్పుడు ఆయనని మనం అడగాలి, అయ్యా నన్ను క్షమించు, నీ చెయ్యి నాకు అందించు, ఈ గుంటలో నేను ఉండనయ్యా, ఈ పాపిష్టి జీవితంలోకి నేను ఉండనయ్యా అని ఎవరైతే, వయసుతో సంబంధం లేదు ఇక్కడ, మనసుతో సంబంధం, వారు ప్రభువుని అడిగితే అప్పుడు చెప్పండి, పాతాళము నుండి తప్పించగల సమర్థుడు ఆయన ఒక్కడే. హల్లెలూయా. ఇంకో విషయం తెలుసు, సమర్థుడు అంటే ఆయన శుక్రవారం చనిపోయి శనివారం ఎక్కడున్నాడమ్మా?
సమాధిలో.
సమాధిలో ఉన్నాడా?
లేచారు, తిరిగి లేచారు.
పరదైస్కి వెళ్ళి మొత్తం వాళ్ళందరితో కలిసి వచ్చిండమ్మా. అదంతా టైం ఎందుకు తీసుకున్నారు అనుకున్నారు మీరు? పరదైస్కి వెళ్ళి పాత భక్తులు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా బాప్తిసం పొందలేదు కదా, క్రీస్తుని అంగీకరించాలి కదా, క్రీస్తుని చూడాలి కదా. అబ్రహాముకు క్రీస్తు తెలియదు, దూరం నుండి చూశాడు. అంటే మనస్సులో చూశాడు, ఆత్మీయంగా చూశాడు. కానీ క్రీస్తు వచ్చింది 2025 సంవత్సరాల క్రితం, అది ఎప్పుడో పాతకాలం. వీళ్ళందరూ పాత భక్తులకు అందరికీ ఆయన కనపడ్డాడు. కనబడి వాళ్ళందరికీ రక్షణ నిర్ధారణ చేసి అప్పుడు ఆదివారం ఉదయం తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన తప్ప, ఆయన చేయి పట్టుకుంటే తప్ప నిన్ను పాతాళం నుండి నరకం నుండి తప్పించే నాదుడే. నువ్వెన్ని దాన ధర్మాలైనా చేసుకో, అవన్నీ ఫెయిల్ అయిపోతాయి. అందుకే ఇప్పుడు ఆయన చెయ్యి విడవకండి, ఆయన వాక్యానుసారంగా నడవండి, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకండి. పాతాళము నుండి రక్షించు ప్రభువా, తప్పించు ప్రభువా అని అడగండి. ఆయన తప్పకుండా మిమ్మల్ని పరలోక రాజ్యానికి. ఇప్పుడు చెప్తున్నది ఏంటి? మీరు నమ్మకంగా ఉంటే అప్పుడు పరదైసు, నెక్స్ట్ రెండవ రాకడలో పరలోకానికి తీసుకెళ్తాడు. ఈ మాటలన్నీ హృదయంలో ఉంచుకోండి. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు, కుటుంబ సభ్యులకు, పెద్దలకు అందరికీ ప్రభు పేరట వందనాలు.